G9 టీవీకు స్వాగతం.
సార్ నమస్కారం. చంద్రబాబు నాయుడు గారు నిన్న ఒక కార్యక్రమంలో మాట్లాడుతూ, అది కూడా ఆటో కార్మికుల కోసం అనే ప్రోగ్రాంలో మాట్లాడుతూ, ఈ దుష్టుల పాలన అంతమొందించాలి, దుష్టుల్ని మరీ రాకుండా చేయాలని మాట్లాడాడు. బాబు గారు, దుష్టుడంటే అర్థం మారిందేమో నాకు తెలియదు. బహుశా ఆ పదం మీ కూటమి ప్రభుత్వానికే అది సరిపోతుంది. దుష్టుల పరిపాలన అంటే కూటమి వాళ్ళ పరిపాలన అని చెప్పుకుంటే కొద్దిగా బాగా ఉంటుందని నా అభిప్రాయం. మీరు ఎప్పుడు ఏం మాట్లాడతారో బహుశా పాత స్క్రిప్ట్లు చదువుతూ ఉంటారేమో నాకు అనుమానం. ఎందుకంటే ఆ రోజు జరిగిన సంఘటన పైన మీ దగ్గర నుంచి ఎటువంటి రియాక్షన్ కూడా ఉండదు. మీరు ఆటో సోదరుల యొక్క ప్రోగ్రాంలో పాల్గొంటూ దుష్టుల గురించి మాట్లాడారు. చెప్తా ఉన్నా స్పష్టంగా, ఈ 1.5 సంవత్సర కాలంలో ఎన్ని అబద్ధాలు ఆడడానికి కూడా మీరు వెనకాడరు. చెప్పిన అబద్ధాన్ని చెప్పకుండా మీరు రాజకీయాలు చేస్తూ ఉంటారు, అనేక అంశాలు చేస్తూ ఉంటారు. అది అబద్ధం అనడానికి మరి దాన్ని మీరు గుర్తించరు. మీ సూపర్ సిక్స్ లాగే ఇవాళ మీ సూపర్ సిక్స్ సరిగా లేదని మేమంటే మా నాలుగు గురించి, చర్మం గురించి మాట్లాడతారు. ముందు మాట్లాడుకోవాల్సింది మీ నాలుగు గురించి, మీ చర్మం గురించి కదా, మా నాలుగు మా చర్మం కాదు కదా. అయ్యా, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వంలో లిక్కర్ స్కామ్ అని పెద్ద అక్షరాలతో పెద్ద శబ్దాలతో మాట్లాడే ఏమీ లేని దగ్గర మీకు స్కామ్ అంటే చెప్తాం వినండి చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే ఆయన అభిమానులు అందరూ వినాలి. ప్రభుత్వ పరంగా లిక్కర్ దుకాణాలు నడుస్తూ ఉంటే ఆ లిక్కర్ దుకాణాలని ప్రభుత్వం నుంచి లాగేసి దాన్ని ప్రైవేటు వాళ్ళకి ఇచ్చేసి ఆ లక్కీ డ్రాలో మీ వాళ్ళకే వచ్చే విధంగా కుట్రలు కుతంత్రాలు పన్ని భయపడిచ్చి బెదిరించి ఇంకా ఏదేదో చేసి చివరికి ఈ రోజుకి 99% షాపులు కేవలం కూటమి నాయకుల చేతుల్లో ఉన్నాయి ప్రత్యక్షంగా పరోక్షంగానే. మేమంటే మీకు ఏమైనా అనుమానమా? మీకు ధైర్యం ఉంటే ఎంక్వైరీ చేయించండి. ఎందుకంటే ప్రజలు కొన్ని పరిపాలనా వైఫల్యం, పరిపాలనలో మానవత్వం లేదు. మీరు అత్యంత ఘనంగా ప్రారంభించిన ఆటో కార్మికుల కోసం, ఆటో సోదరుల కోసం ప్రోగ్రాంలో బహుశా చిన్నబ్బాయి గారు అనుకుంటారు, 13 లక్షల మంది ఉన్నారు ఆటో కార్మికులు అని చెప్పినట్లు గుర్తు.
ఈ రోజుకి పెరుగుదలలో 15 లక్షలకు అట్లా ఇట్లా ఉంటారని ఒక అంచనా. మీరు 15 లక్షల మందికి దాదాపు ఈ రోజున 15,000 రూపాయల చొప్పున ఆటో సోదరులకు ఇవ్వాలి. 2,90,000 మందికి 436 కోట్ల రూపాయలు ఇచ్చారు. 2,250 కోట్ల రూపాయలు దాదాపు మీరు పంపిణీ చేయాలి. ఏమన్యాయం రా? ఒకసారి రాష్ట్రం మొత్తం మీద ఉన్న షాపుల్లో ఉన్న లిక్కర్ని టెస్ట్ చేయించాలన్నా. That demand also my demand also. రాష్ట్రం ఉన్నట్టు ఈ నిమిషానికి ఈ రాష్ట్రం మొత్తం మీద ఉన్న షాపుల్లో ఉన్న లిక్కర్ని, దాని యొక్క జినైన్టీని, దాని యొక్క మంచితనాన్ని దాన్ని మీరు టెస్ట్ చేయించాలి, నాణ్యతను టెస్ట్ చేయించాలి. రోజుకి 20,000 పైగా బాటిల్ తయారు చేసే అనేక కుటీర పరిశ్రమలు మీ దగ్గర ఉన్నాయని వార్తలు వస్తూ ఉన్నాయి. మీకు రేటు మీద కంట్రోల్ లేదు వాళ్ళకి. మీరు ఇప్పటికైనా సరే మీ నాణ్యమైన మద్యం చౌక ధర అనే మా వాటిని తగ్గించుకోమని మిమ్మల్ని నేను చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ మీరు ఉన్నారు, నేను మిమ్మల్ని మా ముఖ్యమంత్రి మీరు నాణ్యానికి మరీ బ్రాండ్ అంబాసిడర్ ఉంటే బాగాలేదు, దానికి నాణ్యమైన మద్యకి I won't like it. మీరు అట్లాగుంటే అసలు మీరు బేషైన ముఖ్యమంత్రి అని చెప్పాల్సి వస్తుంది నేను. ఎందుకంటే లిక్కర్ షాపులకి ప్రమోటర్గా పనిచేసే ముఖ్యమంత్రి గారు మీరు బేష్ అని చెప్పాల్సి వస్తుంది. లేకపోతే లిక్కర్ షాపుల్ని ఈ విధంగా తయారు చేస్తున్న ముఖ్యమంత్రి గారు శభాష్ అని చెప్పాల్సి వస్తుందని తెలియజేస్తా ఉన్నాను.